ముఖ్యమంత్రి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు ఈ ఏడాది కీలక సంవత్సరం అనే చెప్పాలి. గత ఏడాది జూన్లో బాధ్యతలు చేపట్టినప్పటికీ అప్పటికి ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు గడిలు పెట్టడం, ప్రభుత్వ విధానాలను సమన్వయం చేయడం, అధికారుల బదిలీలు వంటి అనేక ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యాయి. ఈ ఏడాది పూర్తిగా చంద్రబాబు ప్రభుత్వాన్ని తన ఆధీనంలోకి తీసుకోగలిగారు. రాష్ట్రానికి సంబంధించిన పూర్తి అవగాహనను పెంచుకున్నారు. ముఖ్యంగా వైసీపీ హయాంలో జరిగిన వ్యవహారాలు, అప్పులు వంటి అంశాలను సమీక్షించడంతో పాటు అమరావతి విషయంలో కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేశారు. మరీ ముఖ్యంగా పెట్టుబడుల సహకారానికి ఈ ఏడాది జనవరి నుంచి గత నెల వరకు కూడా సీఎం చంద్రబాబు పలు దేశాలలో పర్యటించారు. స్విట్జర్లాండ్, సింగపూర్, బ్రిటన్, దుబాయ్ సహా అనేక దేశాలలో పర్యటించి ఆయన పెట్టుబడులను తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. విశాఖలో నిర్వహించిన సిఐఐ సదస్సు ఈ పెట్టుబడులకు మరింత ఊతాన్ని కల్పించింది. IT రంగానికి ప్రాధాన్యం ఇవ్వడంలో పాటు గూగుల్ డేటా సెంటర్ను తీసుకురావడంలో సీఎం చంద్రబాబు తన రాజకీయ చతురతను ప్రదర్శించి విజయం సాధించారు. అదేవిధంగా ఉపాధి, ఉద్యోగాల కల్పన విషయంలో కూడా చంద్రబాబు తన ఇమేజ్ను మరింత పెంచుకున్నారు. ఓ రకంగా చెప్పాలంటే గతానికి భిన్నంగా ఈ ఏడాది సీఎం చంద్రబాబు వ్యవహరించారనే చెప్పాలి. గతంలో పార్టీ నాయకులలో విభేదాలు వస్తే వెంటనే చర్యలు తీసుకునే పరిస్థితి ఉండగా ఇప్పుడు ఆచితూచి అడుగులు వేసే దిశగా నడిచారు. దీంతో వివాదాలకు కేంద్రంగా మారిన వారు తమంతా తాము సర్దుకునేలా చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. మరోవైపు ప్రజల సంక్షేమం, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలలోకి తీసుకెళ్లడం ద్వారా ప్రభుత్వం పాజిటివిటీ పెంచే దిశగా కూడా చంద్రబాబు అడుగులు వేశారు. మొత్తంగా ఈ ఏడాది సీఎంగా చంద్రబాబు తన గ్రాఫ్ను పెంచుకోవడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందారు. అనేక సంస్థలు చంద్రబాబును చూసి పెట్టుబడులు పెడుతున్నామని చెప్పడం ద్వారా ఆయన తన ఇమేజ్ను నిలబెట్టుకున్నారు. ఇటీవల ఎకనామిక్స్ టైమ్స్ చంద్రబాబుకు బిజినెస్ రిఫార్మర్స్ రెండు వేల ఇరవై ఐదు అవార్డును ప్రకటించింది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదులో సీఎం చంద్రబాబు తన గ్రాఫ్ను స్పష్టంగా పెంచుకున్నారు.